హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ మా హస్బెండ్ అయితే తిరుమలకు వెళ్తున్నారు. అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హెయిర్ అది కట్ చేయలేదు. ఇంకా బేబీ సేఫ్గా పుడితే తిరుమలకి వస్తామని మొక్కుకున్నారు. అందుకోసమని ఇంకా డెలివరీ అయిపోయింది, పురుడు కూడా అయిపోయింది కాబట్టి మా హస్బెండ్ అయితే తిరుమలకి వెళ్తున్నారు. యాక్చువల్గా మేమంతా వెళ్ళాల్సింది, ఇంకా ఇంకా డెలివరీ అనేది ఇంకా నాకు సీ సెక్షన్ అయింది కాబట్టి ఇప్పుడే మెట్లు అనేది ఎక్కకూడదు. ఇంకొక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాత మేము ఫ్యామిలీ మొత్తం వెళ్తాము. ప్రజెంట్ అయితే మా హస్బెండ్ ఒక్కరే వెళ్తున్నారు మొక్కు తీర్చుకోవడానికి. ఇంకా మెట్ల మార్గంలో వెళ్తున్నారు. మండే మార్నింగ్ సిక్స్ నుంచి సిక్స్కి స్టార్ట్ అయ్యారు. ఆఫ్టర్నూన్ టూ అయిందంట. టూ నుంచి కూడా ఇంకా పైనే గుడంలో వేశారంట. తిరిగి దర్శనం చేసుకొని బయట వచ్చేసరికి మార్నింగ్ ట్యూస్డే మార్నింగ్ సిక్స్ అయిందంట. ఇంకా దేవుణ్ణి దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చేసారు. Bye bye.